అందరికీ నమస్కారం అండి. Welcome to shining Shamili channel. Dasara నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదా, అమ్మవారు మన ఇంటికి వచ్చేస్తున్నారు. మరి అందరూ సిద్ధంగా ఉన్నారా అమ్మవారి పూజలు చేయడానికి? ఈసారి 11 రోజులు ఉండబోతున్నాయి కదా అమ్మవారి నవరాత్రులు. ఈ 11 రోజులు కూడా అమ్మవారికి ఏ విధంగా పూజించాలి, 11 రోజులు పూజ చేయడం కుదరని వాళ్ళు ఏం చేయాలి, అలాగే అఖండ దీపం పెట్టే ఈ నవరాత్రి పూజలు చేయాలా, అసలు ఇంట్లో అఖండ దీపం పెట్టవచ్చా, పెడితే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే కలసం ఆనవాయితీ లేని వాళ్ళు ఏం చేయాలి, అలాగే ప్రత్యేకంగా అమ్మవారికి చెప్పబడిన నైవేద్యాలు మాత్రమే పెట్టాలా, ఈ విధంగా ఈ దేవీ నవరాత్రులకు సంబంధించి మనకున్నటువంటి అన్ని సందేహాలకు సమాధానాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. So don't skip the video, video అయితే చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న విన్నపం అనమాట. ఎవరైనా నా ఛానల్ని, నా వీడియోని కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద మీ ఫోన్కి వచ్చేస్తాయండి. సో నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ దసరా నవరాత్రి పూజలు ఏ విధంగా చేయాలి, తర్వాత అఖండ దీపం గురించి వరుసగా అయితే తెలుసుకుందాము. ఈసారి అమ్మవారికి 11 రోజులు 11 అలంకారాలు అని చెప్పుకున్నాం కదా. ఇక ఈ 11 రోజులు కూడా అమ్మవారికి చక్కగా ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల లోపల దీపారాధన చేసి పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. మరి అలాగే సాయంత్రం కూడా ఒక టైం అంటూ పెట్టుకుని ఆ రోజు కూడా ఆ టైంకి దీపం పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఒక నియమంగా అయితే పెట్టుకోండి. ఎందుకంటే నియమాలు అన్నీ కూడా మనం పెట్టుకున్నవేనండి. మనం భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ఆరాధిస్తామని మన పెద్దవాళ్ళు కొన్ని నియమాలు అయితే పెట్టారు. కానీ వాటిని మనం పాటించలేక భయపడిపోతూ ఉంటామన్నమాట. ఈ దసరా నవరాత్రుల్లో మనకి మనమే కొన్ని నియమాలు అయితే పెట్టుకుని అమ్మవారిని పూజించడం ద్వారా మనం చేసేటటువంటి పూజలన్నీ కూడా ఆ అమ్మకైతే చేరుతాయన్నమాట. ప్రతిరోజు ఒక టైం అంటూ పెట్టుకుని ఆ టైంకే దీపారాధన చేసుకోవడం అనేది చూడండి. ఇక అఖండ దీపం పెట్టే నవరాత్రి పూజలు చేయాలా అంటే అవసరం లేదు. అఖండ దీపం పెట్టకుండా కూడా నవరాత్రి పూజలు అయితే చేసుకోవచ్చండి. అఖండ దీపం కుదిరిన వాళ్ళు పెట్టుకోండి, తప్పులేదు. కానీ చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. దీపం పెట్టిన తరువాత మనకి పూజ గది విడిగా ఉంటే మాత్రం అఖండ దీపం పెట్టుకోవడానికి చాలా అనువుగా ఉంటుందండి. అఖండ దీపం పెట్టినప్పుడు ఇంట్లో ఎవరో ఒకరు తప్పకుండా ఉండాలండి. ఇంటికి అయితే తాళం వేసి తలుపులు వేసేసి అనేది మాత్రం అస్సలు ఉండకూడదు. అలాగే మనం మలమూత్ర విసర్జన చేసినప్పుడు అసలు అఖండ దీపం దరిదాపుల్లో కూడా వెళ్ళకూడదనమాట. చాలా నియమనిష్టలతో ఉండాలి అఖండ దీపం ఇంట్లో వెలిగేటప్పుడు. అలాగే మనం పొద్దుట దీపారాధన చేసి అఖండ దీపారాధన నూనె వేసిన తర్వాత మధ్యాహ్నం ఒకసారి చూసుకుంటూ ఉండాలి కొండెక్కకుండా. అది కొండెక్కిన తర్వాత మళ్ళీ మనం ఏమైపోతుందో ఏంటో అని భయపడేదానికన్నా ముందు జాగ్రత్తగా అస్తమాను దీపాన్ని గమనించుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఒక్క మాటలో చెప్పాలంటే మీకు భవానీమాల వేసుకుంటే, భవానీమాల మన ఒంటి మీద ఉంటే ఎంత నియమనిష్టలతో ఉంటామో, మన ఇల్లు ఎంత పవిత్రంగా దేవాలయంలో ఉంటుందో, ఇంట్లో అఖండ దీపం పెట్టి అమ్మవారిని పూజించేటప్పుడు కూడా అంతే నియమనిష్టలతో, అంతే భక్తి శ్రద్ధలతో ఉండాలండి. ఇంకా ఇదంతా చూసుకుని ఇవన్నీ ఆలోచించుకుని అఖండ దీపం పెట్టి మేము చేయగలము పూజ అంటే ఆ విధంగా చేసుకోండి, తప్పులేదు. ఇక కలసం పెట్టుకోవాలా, కలసం పెట్టుకోవడం మాకు ఆనవాయితీ లేదు అంటే మానేయండి. కలసం పెట్టుకునే అమ్మవారికి పూజ చేయాలి, అలా అయితేనే పూజా ఫలితం వస్తుంది అనే అపోహలు అయితే పెట్టుకోవద్దు. కలసం పెట్టుకోకుండా కూడా అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చు. మన ఇంట్లో కలసం పెట్టుకుని అఖండ దీపం పెట్టుకునే పూజ చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనని ముందు మన మైండ్లోంచి అయితే తీసేయండి. అదేంటి నవరాత్రి పూజలు ఎలా చేయాలి అనేది చెప్పడం మానేసి అలా చేయకూడదు, ఇలా చేయక్కర్లేదు, అలా చేయక్కర్లేదు, ఇలా చెప్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? ముందు మనం అందరం నవరాత్రి పూజలు ఇలానే చేయాలి అని ఫిక్స్ అయిపోయి ఉంటారు కదా చాలామంది. అందుకే అలా చెయ్యకపోయినా పర్వాలేదు, ఒకవేళ అలా చెయ్యకపోతే ఏమైపోతుందో అని కంగారు పడి భయపడిపోయి ఉంటారు కదా, అలా భయపడకండి అని మాత్రమే ఫస్ట్ మీకు చెప్తున్నాను. ఇప్పుడు అసలు పూజ ఏ విధంగా చేయాలి, నవరాత్రి పూజ ఎలా చేయాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముందుగా అమ్మవారికి పూలు సమర్పించి తర్వాత దీపం, ధూపం, గంధం, నైవేద్యం పెట్టండి చాలు. ఇవి పంచోపచార పూజ అని అంటారనమాట. మనం షోడశోపచార పూజ కుదిరితే చేసుకోండి తప్పకుండా, 16 ఉపచారాలు చేసి, లేదు అలా కుదరని పక్షంలో పంచోపచార పూజన చేయండి. అది ఎలా అంటే మనం అమ్మవారికి 11 రోజులు కూడా చక్కగా పూలతో అయితే అలంకరించి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకుని పుష్పాన్ని గంధంలో ముంచి ఆ గంధం అమ్మవారికి సమర్పించి సాంబ్రాణి ధూపం చూపించి మీకు వీలైన మీకు కుదిరిన నైవేద్యాన్ని అమ్మకు చేసి నివేదన చేసి, అమ్మా నా శక్తి కొలది ఈరోజు ఈ పూజ ఈ విధంగా చేసుకునే భాగ్యాన్ని నాకు కలిగించినందుకు ధన్యవాదాలు తల్లి అని చెప్పి ఒక్క నమస్కారం చేసుకోండి చాలు. ఈ విధంగా ఈ 11 రోజులు కూడా చక్కగా ఒక టైం అంటూ పెట్టుకుని దీపారాధన చేసుకుని పూజ చేసుకోండి చాలు. కుదిరితే సాయంత్రం లలితా సహస్రనామం చదువుకోండి. లేదు మాకు రాదు అంటే మీకు అమ్మవారి స్తోత్రాలు ఏవి వస్తే అవి చదువుకోండి. ఉదయము సాయంత్రము కూడా కుదిరిన వాళ్ళు కుంకుమ పూజ కూడా చేసుకోండి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవడం అనేది విశేషమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది మనకి. కుదిరిన వాళ్ళు ఉదయము సాయంత్రం కూడా చేసుకోండి. కుదరని వాళ్ళు ఏదో ఒక పూటైనా ఉదయమైనా సాయంత్రమైనా చేయడానికైతే ప్రయత్నించండి. ఇక పర్టికులర్గా ఇదే వండి పెట్టాలి అమ్మవారికి, ఈరోజు ఇదే నివేదన చేయాలి అనేటటువంటి నియమాన్ని అయితే అసలు పెట్టుకోకండి. అది అందరికీ అస్సలు వెసులుబాటు కాదు. మీ వీలును బట్టి, మీ శక్తిని బట్టి, మీ స్తోమతను బట్టి ఏది ఉంటే అది పెట్టండి అమ్మవారికి. కానీ బియ్యంతో వండిన పదార్థం ఏదైనా పెట్టడానికి ప్రయత్నించండి. ఒక మధుర పదార్థం, బియ్యంతో వండినటువంటి ఇంకొక పదార్థం నైవేద్యంగా అయితే పెట్టుకోండి. ఇక సాయంత్రం పూట శనగలు కానీ, ఏవైనా పళ్ళు కానీ, వడపప్పు చలివిడి కానీ, పానకం కానీ ఇలాగ ఏది ఉంటే అది నివేదన అయితే చేసుకోండి అమ్మవారికి.
ఇవన్నీ కూడా ఏవి చేసినా చెయ్యకపోయినా ముందు మనకు కావాల్సింది అమ్మవారి మీద అమితమైన భక్తి ప్రపత్తులు, అమ్మ మీద నమ్మకం. మన మనస్సును ఆ దేవి మీద లగ్నం చేసి పూజ చేసినంతసేపు కూడా మరొక పని కానీ ఇంకొక ఆలోచన ధ్యాస పెట్టుకోకుండా భక్తిగా శ్రద్ధగా అమ్మను ధ్యానిస్తూ ఉంటే చాలు. మీకు అప్పుడు విశేషమైన పూజా ఫలితం అయితే వస్తుందండి తప్పకుండా. ముఖ్యంగా ఈ 11 రోజులు కూడా మనం చేయవలసిన పని అయితే ఇది. ఈ విధంగా పూజ చేయండి. కలసము పెట్టుకోక్కర్లేదు, అఖండ దీపము అవసరం లేదు, బోలని స్తోత్రాలు చదువుకోక్కర్లేదు, మీరు అక్కడే కూర్చుని టైం అంతా అయిపోతుందని మీరు బెంగపడక్కర్లేదు. అన్నీ కలిసి వచ్చిన వాళ్ళు చక్కగా 9 రోజులు చేసుకోండి అమ్మవారిని ఇంట్లో పెట్టుకుని. కుదరని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన విధంగా అయితే చేసుకోండి. ఇవన్నీ కాదండి, మేము ఇలా కూడా చేయలేము, ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లల్ని చూసుకోవాలి అంటే మొదటి రోజు నవరాత్రి మొదటి రోజు పూజ చేసుకోండి చక్కగా అమ్మవారికి. తరువాత దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి రోజున మాత్రం తప్పకుండా పూజ చేసుకోండి. ఆ 3 రోజులు అయితే ఎవరికైనా సెలవులే ఉంటాయి కదా, అందు గురించి ఆ 3 రోజులు తప్పకుండా అమ్మవారికి పూజ చేసుకోండి. ఇలా అయినా చేయండి. మనం ఏ విధంగా చేసినా మనస్సును ప్రశాంతంగా ఉంచి అమ్మ ముందు భక్తిగా కూర్చుని ధ్యానం చేసుకుంటూ అమ్మని శ్రీమాత్రే నమః అనుకుంటూ స్మరించుకుంటే చాలండి. అన్నిటికంటే ముందు పూజకి కూర్చునే ముందు మీ ఫోన్లో అయితే ఫస్ట్ సైలెంట్లో పెట్టేయండి. అప్పుడు ఇంకా ప్రశాంతంగా ఉంటుంది, అవునా కదా చెప్పండి. ఇక నవరాత్రుల్లో అమ్మవారి మాలలు వేసుకునేవారు కుదిరితే ఇంట్లోనే పీఠం పెట్టుకుని పూజ చేసుకోవచ్చు, లేదా సామూహికంగా చేసుకునేవారు ఉంటే అలాగైనా చేసుకోవచ్చు. ఇంట్లో పీఠం పెట్టుకుంటే మాత్రం చాలా నియమనిష్టలతో అయితే ఉండాలి. అందరికీ తెలిసిన విషయమే కదా అది. అమ్మ అంటే శక్తికి ప్రతిరూపం అండి, ఆది పరాశక్తి. అమ్మతో ఆటలు అయితే ఆడొద్దు. అమ్మ అని పిలిస్తే మనల్ని బిడ్డలా ఎంత చక్కగా దగ్గరికి తీసుకుంటుందో, అలాగే తేడా వస్తే అపర కాళికాదేవిగా మారి ఆవిడ విశ్వరూపం అయితే చూపిస్తుంది. ఇది మాత్రం చక్కగా జాగ్రత్తగా గుర్తు పెట్టుకొని ఈసారి నవరాత్రులు చాలా చక్కగా అయితే చేసుకోండి. నేనైతే ఒక సంవత్సరం మాత్రమే ఇంట్లో కలసం పెట్టుకుని అఖండ దీపం కూడా పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. తర్వాత ఇంకా నాకు కుదరలేదు. ఇంకా ప్రతి సంవత్సరము కూడా నవరాత్రుల్లో పొద్దుట సాయంత్రం కూడా దీపారాధన చేసుకుని ఒక టైం అంటూ పెట్టుకుని అప్పుడు నాకు వీలైన ప్రసాదాన్ని అయితే నైవేద్యంగా చేసుకుని పెట్టుకుని అమ్మవారికి కుంకుమ పూజ అయితే కంపల్సరిగా చేసుకునేదాన్ని. ఇక పూజ అంతా అయిన తర్వాత సాయంత్రం మా ఊరి గంగానమ్మ అమ్మవారి ఆలయానికి అయితే వెళ్ళి ఆ రోజు అమ్మవారి ప్రతిరూపాన్ని చూసి చక్కగా దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళం అనమాట. మా ఊరిలో దసరా ఉత్సవాలు అయితే చాలా వైభవంగా జరుగుతాయి. మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను ఈ సంవత్సరం. సో ఇక వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ అయితే నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ అందరినీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి తప్పకుండా.
ఇంకా నవరాత్రికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ చేయండి, అవి కూడా తీర్చే ప్రయత్నం అయితే చేస్తాను. నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నేను పెద్దల దగ్గర నుంచి తెలుసుకున్నవే మీకు చెప్పాను, నేను ఆచరించేవి కూడా మీకు చెప్పాను కదా. ఏదైనా సరే పూజ నేను చేయకుండా, నేను ఆచరణలో పెట్టకుండా, నేను ఆచరించకుండా మీకైతే చెప్పనండి. నేను చేసే పూజా విధానం కూడా మీరు చూస్తూ ఉన్నారు మన వీడియోస్లో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని భక్తి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.